Hello friends, welcome to Bebakka vlogsకి. నేనండి మీ బేబక్కని. అందరికీ నమస్కారం. అయితే ఇవాళ ఏం చెప్పుకుందాం మనం? కార్తీక మాసం అయిపోయింది, మార్గశిర మాసం వచ్చింది. మార్గశిర మాసంలో మనం ఏం చేయ అంటే మేమేం చేస్తామో చెప్తాను, మీరేం చేస్తారో మీరు కామెంట్లో పెట్టండి. మాకు మార్గశిర మాసం చాలా పొట్టయినారనమాట. సరే, దాని గురించి అంతా వివరంగా చెప్తాను, చాలా వివరంగాను. ఎక్కువసేపు తినలేండి మీ బుర్ర, కొంచెంసేపు చెప్తాను నేను. అయితే కార్తీక మాసం అందరూ బాగా చేసుకున్నారా? నేనైతే పదిహేను రోజులే పూర్ణం దాకా చేశానండి. తెల్లవారు స్నానం రోజు చేయలేకపోయాను, అంటే జలుబులు దగ్గులు వచ్చే జ్వరాలను, హెల్త్ ముఖ్యం కదా, అందుకని అక్కడితో ఆపేసి ఏదో అయింది అనిపించాను. ఏదో ఇవాళ మటుకు పోలీస్ వర్గానికి పంపించాను, దీపాలు వదిలేసాను, అన్నీ అయిపోయి కార్తీక మాసం సక్సెస్ఫుల్గా చేసేసుకున్నాం. ఇప్పుడు మార్గశిర మాసం, ఇక్కడి నుంచి మనకి పండగలే పండగలండి. మా ఏ ప్రతి మాసం మన హిందువులకి ప్రతి మాసంలో ఒక విశిష్టత ఉంటుంది, ఒక్కొక్క మాసం ఒక్కొక్కటి. ఇప్పుడు మార్గశిర మాసంలో మధ్య నుంచి మనకి ఏంటంటే ధనుర్మా తర్వాత ధనుర్మాసం వస్తుంది కదా, ముగ్గులు, నెలగంటు, ముందు ముందు నెలగంటు వస్తుంది, నెలగంటు ముగ్గులు సందడి, ఆ సందడి వేరే ఉంటుంది. ఇలా ఏదో ఒకటి మనకు వస్తుందండి, కానీ చేసుకోవాలే కానీ మన మనసు పెట్టి చేసుకోవాలే కానీ ఏదో ఒకటి వస్తుంది. అయితే మీరు అందరూ అనుకోవచ్చు, చేసుకోవాలా, ఇంత అవసరమా, ఇన్ని పూజలు చెయ్యాలా, ఇన్ని కష్టాలు పడాలా, ఇవన్నీ ఎందుకు ఖర్చు పెట్టాలా, ఇలా రకరకాలుగా క్వశ్చన్స్ వస్తాయి. ఇవన్నీ చేస్తే పుణ్యం వస్తుందా లేకపోతే రాదా, ఈ రకరకాల ప్రశ్నలు వస్తాయి. మీ అందరికీ డౌట్లు వస్తాయి, చాలామందికి వస్తాయి. యూత్కి తప్పకుండా వస్తుంది, పెద్దవాళ్ళకి రాదనుకోండి, ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ అయిన వాళ్ళు, వాళ్ళకి అన్నీ తెలిసిన వాళ్ళను. చిన్నపిల్లలకి బాగా వస్తాయి. అంటే చెయ్యాలండి ఏదైనా శాస్త్ర, మన పెద్దలు మన పూర్వీకులు అందరూ కూడా ఒక శాస్త్రం పెట్టారు, ఆ పద్ధతి ప్రకారం వెళ్ళాలి. అంతేగాని మన ఇష్టం వచ్చినట్టు వెళ్తే అవ్వదు కదా. అయితే చెయ్యకపోతే నష్టం జరుగుతుందా, పాపం వస్తుందా అంటే అదేంది, అది ఎవడి నమ్మకం వాళ్ళదండి. చేస్తే పుణ్యం వస్తుంది, చేయకపోతే పాపం వస్తుంది అన్నది చేయించడానికి పెద్దలు పూర్వం చెప్పిన మాటలు అవి. మా చిన్నప్పుడు మేము ఇలాగ ఇన్ని ప్రశ్నలు వేసేవాళ్ళం కదా, పెద్దలు ఏది చెప్తే అది చేసేవాళ్ళము, ఎలా అంటే అలాగ ఉండేవాళ్ళం. ఇప్పుడు యూత్ కొంచెం స్పీడు, తర్వాత ఏమో బిజీ లైఫ్లు, తర్వాత మాకన్నా తెలివైన వాళ్ళు కాబట్టి ఇన్ని అడుగుతారు. అందుకని అంటే కార్తీక మాసంలో బండి, ఎందుకంటే ఈ ఋతువులు మారుతూ ఉంటాయి కదా, వాతావరణం మారుతుంది. మారినప్పుడు మన బాడీ కూడా అన్నిటికీ తట్టుకోవాలి. ఆ తట్టుకోవడం కోసం ఈ స్నానాలని, జపాలని, తపాలని. అయితే అనుకోవచ్చు మీరు ఇప్పుడు జపం తపం అంటే ఇప్పుడు ధ్యానం అని వెళ్ళిపోతారా, మెడిటేషన్ వెళ్తున్నారా? అది ఇంట్లో చేయండి, ఎక్కడికో వెళ్ళిపోయి మీరు అంటే గ్రూప్లో చేస్తే మంచిదే. గ్రూ గ్రూప్లో చేస్తే ఏదైనా సక్సెస్ అవుతుంది, మనం ఇష్టంగా చేస్తాం, కాంపిటీషన్ మీద చేస్తాం కాబట్టి బాగుంటుంది. ఈ కానీ ఏదైనా కూడా అండి, ఇంట్లో ఇప్పుడు మెడిటేషన్ బదులు ఇంట్లో కూర్చోండి, అక్కడ మీరు ఏదో దీపాన్ని చూస్తూ చూడండి అని కొంతమంది, ఈ ఫోటోని చూస్తూ కూర్చొని కొంతమంది చెప్తారు. ఒక్కొక్కడు ఒక్కొక్క రకమైన మెడిటేషన్. మీరు నేను నా ఉద్దేశం నేనేంటంటే మనం కూడా ఇంట్లో పూజలు చేసుకోవచ్చు, సింపుల్గా చేసుకోండి పూజలు. ఓ భారీ ఎత్తున గంటలు గంటలు కూర్చొని ఎవ్వరూ చేయకండి.
అలా చేసినందువల్ల అంటే చాలామందికి భారీత్వం చాలాసేపు చేస్తారంటే నాకు నా అనుభవం నేను చెప్తున్నాను, చాలా అదృష్టవంతులు అంతసేపు చేశాను. కానీ మనం ఒక అరగంట తర్వాత కాన్సన్ట్రేషన్ ఉండదండి. నాది నేను చెప్తున్నాను, అరగంట తర్వాత కాన్సన్ట్రేషన్ ఉండదు, ఆ పూజల మీద ఉండదు. ఏంటో అంటే అయ్యో లేవాలా, టిఫిన్ చెయ్యాలా, వంట చెయ్యాలి, ఏం చెయ్యాలి, లేకపోతే ఎవరో బెల్లులు కొడతారు, ఎవరో ఇంటికి వస్తారు, ఎక్కడ కాన్సన్ట్రేషన్ ఉంది? అప్పుడు దాంతో ఏమిటవుతుంది, ఎందుకు మొక్కుబడి పూజ అవుతుంది. కానీ కాన్సన్ట్రేషన్గా పావు గంట, అరగంట, పదిహేను నిమిషాలు మీ ఇష్టం చెయ్యండి. లేదు మీకు పూజలు రావు, వ్రతాలు రావు, జపాలు రావు, ఏమీ రావు అంటే ఏమీ లేదండి. మీకు వచ్చిన నామం కళ్ళు మూసుకొని రోజు ఒక నూట ఎనిమిది సార్లు అనుకోండి, అంతే. అదే అదే మెడిటేషను, అదే జపము, అదే పూజ, అదే అన్నీను. నా ఉద్దేశంలో నేను చెప్తున్నాను, అంతే పెద్ద పెద్ద వాళ్ళు ఇంకా బాగా చెప్తున్నాను కూడా. నేను చేసేది నేను చేసేది మీకు చెప్తాను. నేను వేరేగా నేను ఎక్కడా విన్నది ఎక్కడా చదివింది కాదు ఈ పూజల విషయంలో. నేను చేసేది మాకు ముందు నుంచి వచ్చింది, మా అత్తవారింట్లో పుట్టింట్లో వచ్చిన ఆచారాలు పూజలు ఇవన్నీ చెప్తూ ఉంటాను ఇవాళ నుంచి. ఇవన్నీ ఒక్కొక్క రోజు అందుకు అలా చెయ్యండి. కార్తీక మాసం అంతా మనండి ఇప్పుడు తెల్లారగట్ల లేచి దీపం, అవునండి లేవాలి, దీపం వెలిగించాలి. అలాగన్నా మనం అంటే బ్రహ్మీ ముహూర్తంలో లేస్తే ఏ పనులన్నా సక్సెస్ అవుతాయి అంటారు కదా. అందుకు బ్రహ్మీ ముహూర్తంలో లేస్తాం. లేచి చక్కగా స్నానం చేసి చక్కగా దీంట్లో దీపం పెట్టి, తులసి కూడా దీపం పెట్టి గుడికి వెళ్ళి వస్తాం. ఎంత ఫ్రెష్ ఎయిర్ ఇవన్నీ మళ్ళీ పుణ్యం పాపం మాట దేవుడు ఎరుగు. మీకు నమ్మకం లేని వాళ్ళ సంగతి చెప్తున్నాను. హాయిగా బయటికి వెళ్ళిపోతామా, మనకు మనసుకి ఎంత ఉల్లాసంగా ఉంటుందండి. అలా రోడ్డు మీద వెళ్తుంటే పొద్దునే చిన్న చలిగాలి తగులుతూ ఉంటుంది. అలా వెళ్తుంటే ఎంత హాయిగా ఉంటుంది. స్నానం కూడా చేసేస్తాం కదా, నిద్ర మత్తు ఉండదు. ఆ గుడిలోకి వెళ్తాం, గుడిలో ఎంతమందో ఎన్నో రకాలుగా పూజలు దీపాలు పెడతారు. అప్పుడు మనసుకి ఏంటో తెలియని ఆనందం వచ్చేస్తుంది, ఏదో తెలియని రిలాక్సేషన్, మన ఎంత హాయిగా అనిపిస్తుంది. అబ్బా ఎంత బాగుంది కదా గుడికి వస్తే ఇంత బాగుంటుందా అని మనకి మనమే క్వశ్చన్ వేసుకునే టైం కూడా వస్తుంది అనమాట. వెళ్తాము చక్కగాను, ఇష్టమైందా నా గురువుగారి దగ్గర వెళ్ళి నాలుగు పూజలు చేయించుకోండి. ఇష్టం లేని వాళ్ళు దండాలు దేవుడి దండం పెట్టుకొని హాయిగా గుళ్ళో ఒక ఐదు నిమిషాల్లో కూర్చొని అక్కడ కూడా ఇలాగే మీ కళ్ళు మూసుకొని మీకు తోచిన నామం ఎన్నిసార్లు పదిసార్లు పదకొండు సార్లు మీ ఇష్టం అనుకొని వచ్చేయండి. ఆ రోజంతా ఎంత హాయిగా గడుస్తుందో కదా. అది కార్తీక మాస విశిష్టత. అది లేటుగా చెప్పాను కాబట్టి ఇప్పుడు మార్గశిర మాసం కూడా ముందే చెప్పిస్తున్నాను. ఇది మళ్ళీ అలాగే ఏ మాసం ఆ మాసం ముందు ఒక అమావాస్య తర్వాత చెప్పుకుంటున్నాం. మార్గశిర మాసం అండి లక్ష్మీదేవి పుట్టిన నెల అంటారు మా వాళ్ళు, మా పెద్దలు చెప్పేవారు మాకు. మాకు చాలా పట్టుదల అండి మార్గశిర మాసం అంటే అమావాస్య ముందు లోపునే అనమాట. అమావాస్య రోజు కూడా దాకా ఆ ముందునే ఇల్లు క్లీనింగ్లు, బూజు దొలపడం, ఏ పని పాత బట్టలు ఎవరికైనా ఇవ్వాలంటే ఇచ్చేయడం. కార్తీక మాసంతో అన్నీ పట్టు బంద్ చేసేయాలి, ఈ క్లీన్ చేసుకోవాలి. దేవుడు అరుగులు ఉంటాయి, రూములు ఉంటాయి, లేకపోతే అల్మార్లు ఉంటాయి కదా, ఎవరెక్కడ పెట్టుకుంటే అక్కడ ఆ దేవుళ్ళని అన్నీ క్లీన్ చేసుకోవడం, అన్నీ కడగడం, దేవుళ్ళని కడగడం, అక్కడంతా నీట్గా పెట్టుకోవడం, ఇవన్నీ చేసేయాలండి. మార్గశిర మాసం వచ్చింది అంటే ఇవాళ పాడ్యమే. ఇవాళ నుంచి ఏమీ మేము చెయ్యం, బూజులు దులపం, పాత బట్ట అనేది ఎవరికి బయటికి ఇవ్వం. ఆ తర్వాత ఇది దేవుడు గది అన్నది రోజు క్లీన్ చే అసలు నెల రోజుల దాకా ఇదన్నీ ఎప్పుడు ఒక నెల, మళ్ళీ అమావాస్య అయ్యేదాకా మేము ఏమీ ముట్టుకోం. ఈ మొత్తం ఇంత అంటే తలకి తలకి నూనె రాసుకో ఎప్పుడు మార్గశిర లక్ష్మి, అది చెప్తాను తర్వాత. తర్వాత ఇంట్లో పాత చెప్పులు ఇచ్చేయడం ఇలాంటివన్నీ అసలు మార్గశిర మాసంలోని మన ఇంట్లోంచి పాత వస్తువు ఒకటి బయటకు వెళ్ళకూడదు. మా సెంటిమెంట్స్ అవి, మా పెద్దలు చెప్పారనమాట. ఒక చెప్పులు కూడా బయటికి ఇవ్వం మార్గశిర మాసం వస్తేను. అదంతా కథ ఉంది, ఆ కథలో అన్నీ వస్తాయి. ఒక వారం కథ చెప్తాను మార్గశిర లక్ష్మి అన్నాడు. అయితే అవన్నీ చెప్పులు బయట చెప్పులు ఇవ్వం, పాత బట్టలు ఇవ్వం, అసలు ఇంకా ఇంట్లోంచి ఏ వస్తువు బయటికి ఇవ్వమండి. అది మార్గశిర మాసం నెలంతా పాటిస్తాం మేము ఆ నియమం. ఎప్పుడు అది ఈ అమావాస్య వెళ్ళిపోయి పాడ్యం నుంచి మళ్ళీ పాడ్యం దాకా అనమాట. మళ్ళీ పాడ్యం నాడే ఏమన్నా చెయ్యాల్సి వస్తుంది. ఇది ఈ నెలంతా చేస్తాం. అయితే దీనికి ఏంటంటే మార్గశిర లక్ష్మీవారాలని వస్తాయి. బహుశా వైజాగ్ అటువైపు వాళ్ళందరికీ పూజ తెలుసును. మార్గశిర లక్ష్మీవారాలు నోములు, మాకు లక్ష్మీవారం నోములు పూజలు అని ఉంటాయి. అదేంటంటే మొత్తం నాలుగు లక్ష్మీవారాలు ఐదు లక్ష్మీవారాలు వస్తాయి. ఆ నా మార్గశిర లక్ష్మీవారం నాడు ఏంటి తెలిసిన ఎంత నియమంగా ఉంటామో అంటే అంత కఠినమైన నియమాలతో ఉంటాం. మొదటిది తలంటి పోసుకోము ఆ రోజు. ఎక్కువగానే ఏంటంటే పూజలు అంటే గబగబా తల రుద్దేస్తాం కదా, రుద్దాం మార్గశిర లక్ష్మీనాడు. ముందు రోజే తలంటి పోసుకొని ఉంచుకోవచ్చు. బుధవారం మర్నాడు తలకి చక్కగా పసుపు రాసుకొని తలకి స్నానం చేస్తాం. పొద్దునే లేచి చీకటితోటే లేవాలి, ఎందుకంటే లక్ష్మీదేవి పొద్దునే వస్తుంది కాబట్టి ఆ టైంలో లేచి వీధిలో ముగ్గులు వేసుకొని, అంటే వీధిలో అంటే ఇల్లంతా కడిగి కడిగి లేకపోతే తుడిచి, మా ఇప్పటితో తుడబడాడే కదా, ముగ్గులు వేసేసుకుంటాం చక్కగాను. గడపకి పసుపు రాస్తాం కంపల్సరిగా. మార్గశిర లక్ష్మీవారాలు ఎన్ని వారాలు వస్తే అన్ని వారాలు గడపకి పసుపు రాసి డిజైన్ వేసిన ముగ్గులున్నా మళ్ళీ కుంకుమ బియ్యం పిండితో ముగ్గులు పెడతాం. ముగ్గులు పెట్టేసుకొని చక్కగా పూజ చేసుకుంటాం. అయితే ఇది అమ్మవారు పుట్టిన నెల అని ముందే చెప్పాను కదా, మార్గశిర లక్ష్మీవారం మార్గశిర మాసం అమ్మవారు పుట్టిన నెల. అయితే ఆ లక్ష్మీవారం పూజ కథ ఉంది. అంతా ఇప్పుడు అంతా చెప్తే వీడియో పెద్దదవుతుంది. ఈ లక్ష్మీవారం బుధవారం నాడు మళ్ళీ కథ చెప్తాను, రేపు చెప్తాను ఆ కథ అంతా. లక్ష్మీవారం చేసుకునే వాళ్ళు ఇవాళ చెప్తున్నాను కదా, ప్రిపేర్ అవ్వండి కావాల్సిన. ఇది వీళ్ళు చెయ్యొచ్చా, వాళ్ళు చేయకూడదా, వీళ్ళకి అచ్చొస్తుందా, అచ్చి అమ్మవారి పూజకి అచ్చి రావడం ఏంటి, వీళ్ళు చెయ్యొచ్చేమిటి చేయకూడదేమిటి, చేసినందువల్ల నష్టం జరగదు, ఏమి మంచి జరుగుతుంది కానీ అమ్మవారు మనకి ఆశీర్వచనం ఇస్తుంది. కానీ ఏం చేస్తాం, అది తలంటి పోసుకుంటామా? తలంటి పోసుకున్న తర్వాత అన్ని ఇల్లంతా క్లీన్ చేసుకుని ముగ్గులు వేసుకొని చక్కగా తలంటి పోసుకొని అమ్మవారు పుట్టిన వారం నాడు పులగం వండుకుంటాం.
అంటే మేము ఏం చేస్తాం, ఉట్టి పులగం ఒక్కొక్కటి నైవేద్యాలు ఎందుకని చెప్పి కొంచెం పరమన్నం కూడా వండుతాం. పుట్టిన వారం పులగం, మళ్ళీ వారం రెండో వారం పరమన్నం, మూడో వారం అట్లు. అంటే ఇలా ఒక్కొక్క వారం ఒక్కొక్క పిండి వంట చేయాలి. అయితే మీరు అంటే రెండో వారం కూడా పులగం పరమాన్నం చేస్తాం, మూడో వారం అట్లు తిమ్మనం చేస్తాం. ఒకటి స్వీటు ఒక హాట్ అనమాట. తిమ్మనం అంటే పాలగుండ తిమ్మనం చేయొచ్చు, సగ్గు బియ్యం పాయసం చేసుకోండి, లేదంటే కొబ్బరి నాన బియ్యం కొబ్బరి నానబెట్టి అది చేసుకోండి. ఎవరి విధ అంటే వంటలు అన్నది ఎవరి దీంట్లో వాళ్ళు చేసుకోండి, కానీ ఒకటి అట్లు కంపల్సరీగా ఉండాలి. నాలుగో వారం గారెలు చేస్తాం, అట్లు పులిహార చేస్తాం కూడాను, అలాగే పులిహార కూడా చేసుకోవచ్చు. నాలుగో వారం గారెలు చేస్తాం, గారెలు కంపల్సరీగా అనమాట. ఐదో వారం అప్పాలు, ఐదో వారం రాదు సాధారణంగా, వచ్చిందనుకోండి అప్పాలు చేస్తాం. ఇవన్నీ ఏంటంటే అమ్మవారికి ప్రీతికరమైన పిండి వంటలు, అమ్మవారికి నైవేద్య పెట్ట. ఐదో వారం అప్పాలు చేస్తామా, పుష్యమాసం ఐదు అయిపోతుంది, ఐదు వారాలు ఇలా పూజలు చేస్తాం. కథ ఉంటుంది, ఆ కథ అంతా విని చక్కగాను అంటే మామూలుగా అమ్మవారికి ఏమీ లేదండి పూజ అంటే ఓ వారి వండుకోవడం లేదండి, అమ్మవారి నైవేద్యం పెట్టి ఆ ప్రసాదం తింటే మన ఆరోగ్యం మనకి ఐశ్వర్యం వస్తుందని నమ్మకంతో చేసుకోవాలండి. ఏది చేసినా ముందు నమ్మకం, రెండోది తృప్తి, ఈ రెండు ఉంటే మన లైఫ్లో షైన్ అవుతామండి. నమ్మకంతో చేసుకోండి. మొదటి వారం ఏం చేస్తారు, లేస్తారు, ఇవన్నీ నేను చెప్పినవన్నీ చేసేసుకుంటారు. ఇల్లు చక్కగా గడపలకి పసుపు రాస్తారు, మీరు కూడా కాళ్ళకి పసుపు రాసుకోండి, చక్కగా మొహానికి పసుపు రాసి బొట్టు పెట్టుకొని తలస్నానం చేసి కలిగితే మంచి పట్టు చీర కట్టుకోండి, లేదంటే కొత్త చీర ఉంటే కొత్త చీర కట్టుకోండి. నేను ఈ మార్గశిర మాసం నాలుగు వారాలు ఐదు వారాలు వచ్చిన కొత్త చీరలు దాచుకుంటాను, ఏ ఉన్నా కట్టను మధ్యలో, మార్గశిర మాసంగా దాచుకుంటాను, నేను అన్ని వారాలు కడతాను. ఇంకా శక్తి ఉన్న వాళ్ళు లక్ష్మీ రూపులో వెండి సామాను కొనుక్కొని పెట్టుకోవచ్చు. అన్నీ మన ఇష్టం అండి. సిరి కొద్ది చిన్నులు మొగుడు కొద్దీ వన్నెలు అంటారు. మనం డబ్బులు ఉండాలి కానీ ఏమన్నా చేసుకోవచ్చు. అయితే మొదటి వారం చెప్తున్నాం కదా, పులగం పరమాన్నం వండి అక్కడ పెట్టేసుకోండి చక్కగా. చక్కగా పూ అమ్మవారి దగ్గర, అమ్మవారు అంటే మామూలు ఇదే, మీ ఫోటోలే, మీ సింహాసనం ఉంటే సింహాసనం, ఏం కలిశాలు ఏమీ అక్కర్లేదు. అది పెట్టేసుకొని చక్కగాను అమ్మవారి పూజ, నిత్య లక్ష్మీ పూజ ఎవరన్నా చేసే అలవాటు ఉంటే ఓకే, మీ నిత్య లక్ష్మీ పూజ చేసుకుంటాం. చేసుకుంటాం. అదే చెయ్యని వాళ్ళకి ఏంటంటే లక్ష్మీ అంగాంగ పూజ అని వస్తుంది, తర్వాత ఏమో అష్టోత్తరం వస్తుంది కదా, లక్ష్మీ అష్టోత్తరం చదివేసి చక్కగా అక్షంతలు చేతితో పట్టుకొని అమ్మవారి కథ నేను చెప్తాను కదా, రేపు చెప్తాను, మీ దగ్గర ఎవరి దగ్గర ఉంటే చదివేసుకోండి, లేకపోతే ఈ వీడియో పెట్టుకొని ఆ కథ వినండి, ఆడియో పెట్టుకొని కథ, ఆ కథ అక్షంతలతో పట్టుకొని. కానీ కథ చదివేటప్పుట పక్కన ఎవరో ఒకరు కూర్చొని ఊ కొట్టాలట. మన ఇంట్లో ఆడపిల్లలు ఉంటే సాధారణ మా చిన్నప్పుడు మా అమ్మ వాళ్ళకి మేము వెళ్ళి ఊ కొట్టేవాళ్ళం. లేకపోతే అంటే కొంచెం గిన్నెతో నీళ్లు పెట్టుకోవాలి.
ఆ గిన్నెల నీ నీళ్ళలో మన నీడ కనిపిస్తుంది, మరో వ్యక్తి ఉన్నట్టు అనమాట. ఆ నీడని నీళ్ళ నీళ్లు పెట్టుకొని ఆ కథ చదివి ఆ అక్షంతలు అమ్మవారి మీద వేసి మనం నెత్తి మీద వేసుకోవాలి, నైవేద్యాలు పెట్టాలి. అయిపోయింది పూజ. ఎంత సింపుల్ అండి. ఆ కథ ఏమంటే ఓ అరగంట గంట కథ ఉండదు, ఐదు నుంచి పది నిమిషాల మధ్యలో కథ. ఆ కథ కూడాను. అయితే ఆ కథ పుస్తకాలు దొరుకుతాయి. స్త్రీల వ్రత కథ పుస్తకాల్లో మార్గశిర లక్ష్మీవారం కథ అనేది ఉంటుంది, అది చదువుకోవచ్చు. మాకేంటంటే మా నాయనమ్మ గారు, మా అమ్మలు, మా అమ్మమ్మలు వీళ్ళందరూ చదివిన పూర్వం పెద్ద కథలు ఉండేవండి. అయితే వాళ్ళు మా నాయన మాకు బాగా గుర్తు, మా నాయనమ్మ గారు వాళ్ళు నోటితో చెప్పేసేవారు వాళ్ళ కథని. మనలాగా పుస్తకాలు పట్టు కదా వాళ్ళకి ఎంత, మనం వాళ్ళు చదువుకోలేదని పేరు తప్పితే చదువుకుని మనం ఎందుకో పనికిరాం. అంతలాగా వాళ్ళు చక్కగా ఎంత చక్కగా కథ చెప్ప మమ్మల్ని పొద్దునే లేచి మన స్నానాలు చేయించేసాక అలా కూర్చోండారా అని దేవుడి దగ్గర కూర్చోబెట్టి కథలు చదివి కథ చెప్పేసేవారు. ఆ కథలు మనం విని విని చిన్నప్పటి నుంచి వింటే బుర్రలో ఉండిపోతుంది కదా. నేను ఆ కథ చదువు విని నేను కూడా అలా చదువుకుంటాను, అయిపోతుంది. ఇంకో పెద్ద నియమం పాటిస్తామండి మేము, అది మీ ఇష్టమైన వాళ్ళు పాటించండి, దానికే పాటించాలి మీకు అలా రూల్ లేదు. ఆడపిల్లకి నీ ఎట్టి పరిస్థితుల్లో దేవుడి దగ్గరికి రానివ్వం, నెల రోజులు రానివ్వండి. అసలు దేవుడు పక్కకి వెళ్తే అరిచేసేవారు మా వాళ్ళు, ఏ ఆడపిల్లవే దూరం ఉండు దూరం ఉండు దూరం ఉండు, దేవుడి దగ్గర రాకు రాకు ముట్టుకోకు మా దేవుడిని అనేవారు. ఎందుకంటే ఆ కథలో ఆడపిల్ల వెళ్ళిపోయిన తర్వాత పుట్టింటి వారికి దరిద్రం వస్తుంది, అందుకని ఆడపిల్లని దూరంగానే ఉంచాలి ఆ నెల రోజులను. అంటే నేను చిన్నప్పుడు నాకు బాగా గుర్తు, కంచా ఏదో అన్నాలు తిన్న కంచాలు వేయడానికో పెళ్ళైన తర్వాత కొత్తలో వెళ్ళినప్పుడు వెళ్తే ఆ పక్కన దేవుడి పక్కనే కంచాలు తీసుకుని మా అమ్మగారు మా అమ్మ దెబ్బలాడేది అనమాట. ఏ దూరం ఉండే మా దేవు మా దేవుడి దగ్గర ముట్టేసుకుంటున్నారు, దూరం ఉండే దూరం ఉండే అంత పట్టింపుగా చేసేవాడు. అదే చెప్పడం ఎందుకు అంటే మాకంత పట్టింపు ఉండేదండి, ఉంది ఇప్పటికీను. ఇప్పుడు కూడా నేను ఎవరైనా ఆడపిల్లలు వస్తే అంటే మా ఆడపడుచు వచ్చినా ఆవిడకి తెలుసును కాబట్టి ఆవిడే ముందే దూరంగా ఉంటారు, పెద్ద ఆవిడ కాబట్టి, కానీ చెప్తున్నాను. ఇన్ని ఇంత నియమంగా చేసుకుంటేనండి ఏ దేవుడు మనం కరుణించడండి. ఆవిడ కరుణించడం అంటే మనకి బంగారు కాసులు పోసియ్యాలి, లేకపోతే వజ్రాలు పోసియ్యాలి, లేకపోతే ఇవన్నీ చేసియ్యాలి కాదండి. మనశ్శాంతిగా ఉన్న దాంట్లో తృప్తిగా బతుకుతున్నామా లేదా అని హ్యాపీగా ఉండడమేనండి. ఇవాళ ఇది వీడియో. రేపు కథ చెప్తాను, రేపు కూడా వెయిట్ చేసి కథ విని ఇష్టమైన వాళ్ళు చెయ్యండి. ఓకేనా? Thank you.